సర్నాయ్ రే డిడి గాడు లడ్డు గాడు అందరూ తాగేసి లేడీస్ హాస్టల్ కి వెళ్ళారురా లేడీస్ హాస్టల్ లేడీస్ హాస్టల్ కిందకి వెల్లారు గైస్ మనోడా మైకల్ అట్ కొర్క్ గిఫ్ట్ ఇచ్చాడు హ్మ్ ఆ గిఫ్ట్ ఇర్తే మన కమ్మై దొరికినట్టి హ్మ్ ని ముక్కురట ని ముక్కురమే ఏ హై హై ఫోన్ చేసావా కరొడెస్తా డిడి What are you doing here? I want vanilla. I need vanilla. Uh, did Sleep. You? Get out. Vanilla. Oh my God, it's dark. Hey, hi. Hi. How are you? I'm good. I'm good. How are you? I'm good. Hey, ever not. No, friend. <laughs> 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 what? I need some cake. Oh. Okay. Bye. Take yeah. care. Yeah, sure, sure. You go. Are you Vanilla, come out. Didi, you just wait No. Did No. Didi, no. Vanilla. రోహిత్ ఏం చేస్తున్నా ఒక్క సెకండ్ లైన్లో ఉండేది హాయ్ రోషన్ టూ అవర్స్ అయింది నీతో మాట్లాడి ఎంత మిస్ అయింది తెలుసా మా నాన్నగారు అబ్బాయిలతో మాట్లాడొద్దా నాన్న కాల్ వీళ్ళ ఇంటి పేరు సంస్కృతి వీధి పేరు సాంప్రదాయం అన్నది కదా దొంగ ఇప్పుడు వద్దు మనం కలిసినప్పుడు పెడతా దొంగ పొత్తి దాకా వదలవు ఇంత వాళ్ళు ఉన్నారేం అమ్మాయిలు ఇక్కడ మనమే పెట్టారు రామ్మన్న వాళ్ళు

పేండి ఏ బర్త్ వెన్వ్ మ మైట్ ఖాన్ షేక్ ఓకే ఇది ఎడికిన షోయే డూప్లికేట్ ఇది

லேஸோ தெரிய <laughs> <laughs>

మీరు అసలు మామూలు కాదురా అందుకే మీ పేరెంట్స్ అండి అట్లా కాదు టీడీ ఈ దరిద్రుడు చేసిన పనుల మూలంగా నేను అడ్డమైన ఏదో రకాలు పట్టుకోవచ్చు వస్తున్నారా నన్నేలా అంటే మా సార్ అంటానా సార్ నువ్వు లేదు సార్ మిమ్మల్ని కదా సార్ మీరేమనుకోకండి నన్ను కాదు అట్లే నన్ను కాదు సార్ నా కొడుకు చాలా మంచి సార్ అగో వాడు చేయబట్టి వీడు చెడిపోతున్నాడు సార్ సార్ నేను వీని బర్త్డేకి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్ తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో ఉంగరం చేసాడు సార్ అంకుల్ మీ వాడన్నా చెడగొట్టేది మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్ ఫ్యామిలీ ఏం చేస్తుంటాడు మేకర్ అంకుల్ హౌస్ వైఫ్ అంట ఇంట్లో గంజాయి పెంచుతూ ఉంటారు అంతే గంజాయి ఎన్నిసలు కొడతావ్యా వచ్చినప్పుడు నుంచి గుళ్ళ గంట కొడతానే ఉన్నావా రైట్ పంపించా సరే ఇక వీరికి నాకు ఏం సంబంధం లేదు మీరే ఉంచుకోండి ఉంచుకోండి సార్ మీరే ఉంచుకోండి మీ నానే నాతను అవును సార్ మరి అలా వెళ్ళిపోతాడేంటి లెవెన్ థర్టీ క్లాస్ బస్ ఉంది సార్ సారీ సారీ గైస్ ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే మన కాలేజ్ ఆనిల్ డే వస్తుంది సరే ఫెస్ట్ అంటారు కాలేజ్ ఫెస్ట్ వస్తుంది ఈఏ కమిటీ ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రంతా నేను నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపాను ప్రాసెస్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి

కమిటీస్ విషయానికి వస్తే ఆదిత్య అనురాగ్ మీరు సార్ల సంకల్ ఆక్తారు కాబట్టి మీరు ఇన్విటేషన్ కమిటీ మనోజ్ లడ్డు మామ మీ ఇద్దరు కల్చరస్ మామ మంచి పులిహోర యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి ఓకే మై టు బ్యూటిఫుల్ రోజెస్ రిసెప్షన్ బ్యాచ్ రోజ్ ఫ్లవర్ రోజ్ వాటర్ ఓకే మై ట్రెజర్స్ అశోక్ మై ట్రెజరీ కమిటీ మామా జేసీ కాలేజ్లో మనం ఒకే రోజు యాన్యు పెట్టుకున్నాం మామా అలా కాలేజ్ ఫండ్ ఉంది మామ మన దగ్గరేమో లేవు లేవు అంటే ఎట్లా సార్ ఆ జేసీ కాలేజ్లో మనం ఒకే రోజు పెట్టుకున్నాం పెట్టుకున్నా సరే లేవు సార్ ఇప్పుడు మీరు లేవంటే మేము ఏం చేయాలి సార్ ఎత్తుకోండి మన సిఎస్సి సీను గారు ఓ కంపెనీస్ లిస్ట్ ఇచ్చిన మామ అది మీరు పట్టుకెళ్ళి స్పాన్సర్స్ తేవా అంతే మేము చూసుకుంటాం గానీ నువ్వు వెళ్ళరా మేము ఓకే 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 మామ లడ్డ లిస్ట్ ఇచ్చేసే కమ్ ఆన్ బాయ్స్ అండ్ గెట్ వర్క్ మనోజ్ గన్ లైఫ్ లో కూడా ఒక మిరాకిల్ జరిగింది రా

two sachets of brown sugar. Mm -mm. Madam, ki red gan achdo. Get it look warm. Look warm, sir? <laughs> uh, look warm. Mm -hmm. <laughs> Am I right, Shruti? Ledra, I stopped drinking cafe latte. Now I'm having black coffee. Hmm. Uh, black I'll coffee. have black coffee. So It's a Black coffee. Naako masala chai.

ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైంది ఇది లేదు తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాళ్ళు